సన్ రైజర్స్తో మ్యాచ్లో Jofra Archer fastest half century కొట్టాడు. అదేంటి, ఆర్చర్ అంత వేగంగా 50 ఎలా కొట్టాడు అనుకుంటున్నారా? ఆర్చర్ 50 కొట్టింది బౌలింగ్తో. అతని బౌలింగ్ను సన్ రైజర్స్ బ్యాటర్లు ఎడాపెడా బాధేశారు. వరల్డ్ క్లాస్ బౌలర్గా పేరున్న ఆర్చర్ అత్యంత పేలవ బౌలింగ్తో రాజస్థాన్ రాయల్స్కు పెద్ద రాడ్ దింపాడు. సన్ రైజర్స్ బ్యాటర్లను కనీసం ఇబ్బంది పెట్టలేకపోయాడు. సీజన్లో చెత్త రికార్డు క్రియేట్ చేశాడు. ఐపీఎల్ చరిత్రలో అత్యధిక పరుగులు సమర్పించుకున్న బౌలర్గా చెత్త రికార్డును నెలకొల్పాడు. ఐపీఎల్ 2025 మెగా వేలంలో ఆర్చర్ని 12.5 కోట్లకు కొనుగోలు చేసింది రాజస్థాన్ రాయల్స్. సన్ రైజర్స్ హైదరాబాద్ మ్యాచ్లో 4 ఓవర్లో 76 రన్స్ ఇచ్చిన జోఫ్రా ఆర్చర్ ఐపీఎల్ చరిత్రలో అత్యధిక పరుగులు సమర్పించిన బౌలర్గా నిలిచాడు. ఆర్చర్ వేసిన మొదటి ఓవర్లో 4 సిక్సర్ 4 4 4 బాదిన ట్రావిస్ హెడ్ 23 పరుగులు రాబట్టాడు. ఆర్చర్ వేసిన రెండో ఓవర్లో నితీష్ కుమార్ రెడ్డి 2 ఫోర్లు బాదడంతో 12 పరుగులు వచ్చాయి. ఇన్నింగ్స్ 13వ ఓవర్లో మళ్లీ బౌలింగ్కి వచ్చిన ఆర్చర్ వరుసగా 3 సిక్సర్లు సమర్పించుకున్నాడు. ఇక 22 పరుగులు రాబట్టాడు ఈ ఓవర్లో ఇషాన్ కిషన్. ఐపీఎల్లో అత్యధిక పరుగులు ఇచ్చిన బౌలర్ల జాబితాలో ఆర్చర్, మోహిత్ శర్మతో పాటు Basil Thampi, Yash Dayal, Reece Topley, Luke Wood ఉన్నారు. కాగా 16 బంతుల్లోనే 50 పరుగులు ఇచ్చేసిన ఆర్చర్ తన ఆఖరి ఓవర్లో మరో 23 రన్స్ సమర్పించుకున్నాడు. ఆర్చర్ బౌలింగ్లో క్లాసిన్ హ్యాట్రిక్ ఫోర్లు బాదగా ఇషాన్ కిషన్ 2 ఫోర్లు బాదాడు. దీంతో 24 బంతుల్లో 76 పరుగులు సమర్పించిన ఆర్చర్ ఐపీఎల్ చరిత్రలో చెత్త రికార్డు క్రియేట్ చేశాడు. 2024లో ఢిల్లీ క్యాపిటల్స్తో మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ బౌలర్ మోహిత్ శర్మ 73 పరుగులు సమర్పించుకున్నాడు. అంతకుముందు 2018లో బాసిల్ తంపి ఆర్సీబీతో మ్యాచ్లో 70 పరుగులు ఇచ్చాడు. ఈ రికార్డులను ఆర్చర్ తుడిచిపెట్టేశాడు. తన స్పెల్లో కేవలం ఒకే ఒక డాట్ బాల్ వేశాడు. ఈ క్రమంలోనే కేవలం 16 బంతుల్లోనే 50 రన్స్ ఇవ్వగా ఐపీఎల్ 2025లో ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ ఆర్చర్ చేసినట్టు నెటిజన్లు ఫన్నీగా కామెంట్ చేస్తున్నారు.